Tirupati Shri కోదండరామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని పురస్కరించుకుని గురువారం ఉదయం ముత్యాల తలంబ్రాల ఊరేగింపు ఘనంగా జరిగింది. ముందుగా టీటీడీ పరిపాలనా భవనంలోని ఖజానా విభాగంలో అధికారులు ముత్యాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముత్యాలను అంబారీలపై ఊరేగింపుగా తీసుకువచ్చి శ్రీ కోదండరామాలయ ప్రధానార్చకులు ఆనందకుమార్ దీక్షితులకు అందించారు. ఈ ఊరేగింపు తీర్థకట్ట వీధి, గాంధీ రోడ్డు, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ దక్షిణమాడ వీధి, బజారు వీధుల గుండా ఆలయానికి చేరుకుంది. గురువారం సాయంత్రం జరిగే శ్రీ సీతారాముల కళ్యాణంలో ఈ ముత్యాల తలంబ్రాలను వినియోగిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Nagaratna, A E O Parthasarathi, superintendent Somasekhar, temple ఇన్స్పెక్టర్లు చలపతి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.